పాత రోజులు పోయినాయి. ఇప్పుడు డాక్టర్ అనుకున్నాడు, నా నా కొడుకు డాక్టర్ కావాలి అని వాడిని రుద్దబాకండి. అతనికి ఇష్టమైన ఫీల్డ్లో ఈ మధ్యకాలం నేను చూశాను, నాకు తెలిసిన ఒక ప్రొఫెసర్ గారు ఆయన కొడుకుని ఇంజనీరింగ్ చదివేసి పిల్ల ఏదో మంచి స్టాండర్డ్ ఇక్కడ మన మునిపాల్ కాలేజీలో ఇంజనీరింగ్ చదివి ఆ అబ్బాయి ఏంటంటే ఇప్పుడు రైటింగ్లో పీజీ చేస్తున్నాడు, ఓన్లీ స్క్రిప్ట్ రైటింగ్. మనకు కొంచెము అజీబ్గా అనిపించింది కదా. వాళ్ళ ఫాదర్ ఏమనంటే లేదు మా వాడికి దీన్ని ఎక్సెల్ కావాలని ఇంట్రెస్ట్. నా ఆ స్క్రిప్ట్ రైటింగ్ వీటిలో he now wanted to become what you call an expert. చూసారా, అది ఆ విధంగా ఒక ఉండాలండి. తర్వాత ఇంకోటి ఏంటంటే ఏదైనా సరే మనిషి పట్టుదలతో సాధించగలరు. మీకు ప్రతి ఒక్క స్టూడెంట్స్ నేను ఒకటే చెప్పేవాడు, నేను ఒక ఎంఎస్సి చదివేసి ఒక టీచర్ కావచ్చు, లెక్చరర్ కావచ్చు, ఎందుకు బయటికి వెళ్ళిపోయాను? నేను బయటికి వెళ్ళిపోయినప్పుడు నా ఫస్ట్ జీతం వచ్చేసి తొమ్మిది వందల రూపాయలు అండి. అక్కడి నుంచి నేను ఫోర్ ఫిగర్ శాలరీ ఆ రోజుల్లో ఎయిటీ సెవెంటీ నైన్ ఎయిటీలో ఫోర్ ఫిగర్ అంటే వెయ్యి రూపాయలు. ఫోర్ ఫిగర్ శాలరీ అంటే చాలా పెద్దది. ఫోర్ ఫిగర్ శాలరీ అంటే బే బిఎల్కి వచ్చేసాం. ఏడు వందల రూపాయలతో నేను స్టార్ట్ చేసి, కానీ ఆ రోజు ఇంకోటి అండి, అప్పుడు కూడా ఆ రోజులు మనీ ఆర్డర్ నేను రెండు వందల రూపాయలు మా మదర్కి పంపించేవాడిని ఎవ్రీ మంత్. ఆ యొక్క మనీ ఆర్డర్ ఫామ్లో ఆమె అది మహారాజరాజశ్రీ అమ్మగారికి ఆమె ఆమె మళ్ళీ వెనక్కి వస్తుంది చిరంజీవి గుణశేఖర్, అవన్నీ నేను అట్లాగా ఫైల్ చేసి పెట్టుకున్నాను. అది పెంచుకుంటూ చూడండి, మా అమ్మకి ఏడు వందల రూపాయల్లో ఉన్నప్పుడు రెండు వందలు పంపించేవాడిని అండి. ఫస్ట్ తారీఖు ఐదు కల్లా ఆమెకు వెళ్ళిపోవాలి. మా మదర్కి ఒకటే చెప్పేవాడిని, నువ్వు ఎవరి దగ్గర ఏం అడగడానికి లేదు, నీ పైసలను పెట్టుకోవాలి. సో అది నేను ఆమె బతుకున్నంత వరకు డిఐజీ అప్పుడు ఆమె ఉన్నిందండి. డిఐజీ అప్పటికి నేను ఒక నా ఐదు వేలు చేశాను, రెండు వందలతో స్టార్ట్ స్లోగా. నేను స్టేట్ లెవెల్ ఆఫీసర్ కదా, నాకు చిత్తూరులో మా మా ఇది నా జీతం చిత్తూరులో నేను మా ఎవరు మా కానిస్టేబుల్ చెప్తే ఆ ఇంట్లో ఇచ్చేసి వచ్చేసేవాడు. వాళ్ళు వస్తారు ఎవ్రీ మంత్, వీళ్ళు స్టేట్ హెడ్ క్వార్టర్కి వస్తారు కదండి ఏదో పని మీద, వాళ్ళతో ఇచ్చి పంపించేసేవాడు. అంటే ఫోన్లు అంతా తక్కువ కదా ఆ రోజుల్లో. ఆమెకు ఆమెకు తెలుసు, ఆమె ఇప్పుడు నా కొడుకు నాది, నా కొడుకు నాకు పంపిస్తారు, నాకు అదే కావాలి.